Oh my God, అన్న కోసం ఎట్లా ఇక వెయిట్ చేస్తుంది కొవ్వొత్తి. కాదు, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు ముందుకు రండి సార్. అన్న ముందుకు రా.
అన్న కెమెరా వస్తుంది అక్కడ, ఇక్కడ పెట్టుకుందాం మనం. ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు వెళ్ళాలి స్టేజ్ మీద.
జ్యోతి ప్రజ్వలన ప్రారంభమవుతుంది. ఒక్కసారి we want your encouragement for Nadikattu movie poster launch with all your support.
Nagendra Babu.
ఒక కామ్ మ్యూజిక్ పెట్టరా?
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే.
అయ్యా ఒకటి పెట్టండి. డైరెక్టర్ గారు నెక్స్ట్. ఎక్కడున్నారు మీరు?
I request GS Reddy garu and Sameer garu to please come on to the dais. Thank you, thank you sir.
పెడితే ఆయన చెప్పడంలో అర్థం లేదు. సోమశేఖర్ గారికి, దిలీప్ గారికి హీరో చక్కగా ఉన్నాడు. సినిమా నడికట్టు మనకు మంచి హిట్ అవ్వాలని ఈ ప్రొడ్యూసరు, సో మా వాళ్ళు చిన్న గ్యాంగ్ ఉంది ఇక్కడ, వీళ్ళందరితో ఇంకో సినిమా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ all the best. Thank you.
3, 2, 1. Poster launch, Sahasra Sri Creations Nadikattu movie poster launch.
I request Kiran garu also to please come on to the dais. Hero garu, Sahasra Sri Creations banner పై నిర్మిస్తున్న Nadikattu poster launch, yellow spoon sponsor. Sameer garu ఎక్కడున్నారు? ఎస్ఎస్ సమీర్ గారు.
అనుకుంటూ మా ఆత్మీయులు దిలీప్ అన్న గారు, భానుప్రసాద్ గారు, రైటర్ కమ్ హీరో గారు, వీళ్ళందరినీ నేను చాలా దగ్గర నుంచి చూశానండి. బట్ సమయం అన్నిటికీ సమాధానం చెప్పింది. నేను చాలా తక్కువ మాట్లాడతాను, ఎందుకంటే సమయం అయిపోయింది కాబట్టి. ప్రీ రిలీజ్ ఈవెంట్లో గట్టిగా కొడతాను. లాస్ట్ ఫైనల్, మన తెలుగు అంటే గుర్తొచ్చేది పంచికట్టు, మా సినిమా నడికట్టు. ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir. Final గా మీ నవ్వుని ఇలాగే ఎన్ని ప్రోడక్ట్లు వచ్చినా మీ నవ్వు ఇలాగే చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుతున్నాం. జై సహస్రశ్రీ. ఎందుకంటే మాకు అన్నం పెట్టింది కాబట్టి మా సినిమా ఇంత పెద్ద స్థాయికి తీసినందుకు కాబట్టి Soma sir, thank you sir. జై హింద్. టెక్నికల్ డిపార్ట్మెంట్ అందరికీ, అలాగే మా సినిమా కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా చెప్పాలండి, ఈ సమయం కాదు కాబట్టి చెప్పలేకపోతున్నాను, క్షమించండి. జై హింద్.
So much Shiva, what an ending అసలు. నిజంగా సినిమా మోషన్ పోస్టర్ చూసినప్పుడు చాలా అమేజింగ్ గా ఉంది, గూస్ బంప్స్ వచ్చాయి. సో ఈ సినిమా కర్త కర్మ క్రియగా వహించిన సోమశేఖర్ గారిని అలాగే దిలీప్ గారిని I saying hearty congratulations. Blockbuster movie అవ్వాలి, అవుతుంది. అండ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్. ఒకసారి మోషన్ పోస్టర్ అంటే ప్లే చేయండి. అండ్ ఫైనల్ గా గ్రూప్ ఫోటో.
అయ్యారండి. ఆయన త్రూనే నేను ఈ సినిమాకి వర్క్ చేయడానికి అవకాశం వచ్చింది. And first of all producer గారికి అండ్ ఈ స్టోరీ చెప్పినప్పుడు కూడా 5 సాంగ్స్ అండి దీంట్లో టోటల్గా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్లో ఉంటాయి. అన్నిటికీ కావాల్సిన కంటెంట్ ఇచ్చి చాలా ఎంకరేజ్ చేశారు నన్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇచ్చేసిన అందరికీ ఈ సినిమాని మంచిగా ప్రమోట్ చేయమని విజ్ఞప్తి చేస్తున్నానండి. సాంగ్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇంకొక సాంగే ఉంది, 4 సాంగ్స్ అయిపోయినాయి ఆల్రెడీ, షూట్ కూడా అయిపోయినట్టుంది, ఇంకొక సాంగే ఉంది చేయాల్సింది. అండ్ ట్రైలర్ కూడా వర్క్ చేస్తున్నాము, త్వరలో ట్రైలర్తో కూడా మేము ముందుకు వస్తాము. అండ్ నాకు సపోర్ట్ చేస్తూ నన్ను నడిపిస్తున్న మా టీం కూడా.
పెద్దలకి అందరికీ, నెక్స్ట్ మా ప్రొడ్యూసర్ గారు, నెక్స్ట్ దిలీప్ గారికి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలండి. ఈ నడికట్టు మూవీలో నేను హీరోగా ఇంట్రొడ్యూస్ అయింది, చాలా ఆనందంగా ఉంది.
ఈ స్టోరీ రాసేటప్పుడు ప్రతి క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ అనేది పెట్టానండి. బట్ అంతకంటే హీరో ఈక్వల్గా ఉండాలి, దానికన్నా కొంచెం హైప్గా ఉండాలని ఆలోచిస్తూనే రాశాను. బట్ దీంట్లో హీరోగా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. మరోసారి.
కొన్ని ఇవ్వండి ఇటు. చివరి అటు ఇవ్వండి కొన్ని. ఇటు పట్టండి. ఇప్పుడు ఓకేనా బ్రదర్? మీ హైట్ ఓకేనా?
Okay sir.
ఇంకా కిందికా?
ఉంది సార్.
కిరణ్ గారు మిస్ అయ్యారండి. కిరణ్ గారు, please come to the dais. Sahasra Sri Creations banner పై నిర్మిస్తున్న నడికట్టు మూవీ పోస్టర్ లాంచ్ ఎంతో థ్రిల్లింగ్ గా ఉండబోతున్న movie sponsored by Sahasra Sri Creations banner pi, supported by Yellow Spoon, writer Bhanuprasad garu and music by SS Venkatesh garu, producer Manchuri Somasekhar garu, directed by Dilip garu.
మళ్ళీ ఏం చేస్తున్నా?
All the best producer గారు, ఆల్ the best. బయలుదేరు. పట్టుకోమ్మా. అన్నయ్య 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 ఇటు పట్టు. అమ్మ ఇటు పట్టు.
హలో, నేను మళ్ళీ హలో, కొంచెం బయట ఉన్నాను, మళ్ళీ చేయను ఒక్క 2 నిమిషాలు. లేదు, ఆఫీస్ దగ్గర లేను, నేను బయట. లేదు, ఆఫీస్లో వీడియో కాల్ చేస్తాను.
So much for this giving opportunity. And ఈ మూవీని ఇలాగే ఇంకొంచెం మీరందరూ ఆదరిస్తారు.